ఓకే.
ముందుగా మనకి ఈ ధ్యాన మార్గాన్ని అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి, అలాగే స్వర్ణమాల మేడం గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతిరోజు జూమ్ సెషన్ ద్వారా ధ్యాన సాధనతో పాటు ఎంతో ఆత్మజ్ఞానాన్ని అందిస్తున్న బ్రహ్మర్షి తటవర్తి రాఘవరావు సార్ గారికి, అలాగే బ్రహ్మ విద్వరిష్ట రాజ్యలక్ష్మి అమ్మకి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే ఈ జూమ్ సెషన్లో పాల్గొన్న ఆత్మ బంధువులందరికీ కూడా నా కృతజ్ఞతలండి. ఈరోజు నేను తీసుకున్న Topic జ్ఞానం మూడు రకాలు. ఇది తటవర్తి రాజ్యలక్ష్మి మేడం గారు చెప్పిన Topic. ఇందులో నేను గ్రహించింది కొంత చెప్పదలుచుకున్నాను. అంటే మనం ఈ ధ్యాన మార్గానికి వచ్చిన తర్వాత మనము ప్రతిరోజు ఎంతో కొంత జ్ఞానాన్ని సంపాదించుకుంటూ ఉండాలి. ఆ ధ్యానంలోకి వచ్చి ఆ జ్ఞానం అనేది నేర్చుకోకపోతే, ఆ జ్ఞానం అనేది లేకపోతే కనుక మనకి ఆ పశువుకి తేడా ఉండదు అని అంటారు. ఎందుకంటే మనం ఆ జ్ఞానం నేర్చుకునే అర్హత మానవ జన్మ తీసుకున్న మనకు మాత్రమే ఉంది కాబట్టి. అంటే జ్ఞానం ఉన్నవాడు ఎదుగుతాడు, జ్ఞానం లేకపోతే ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉంటారు. అంటే ఈ జ్ఞానం అనేది మనము తప్పకుండా తెలుసుకోవాలి. అంటే ఈ ధ్యాన మార్గంలోకి వచ్చే వరకు కూడా మనకి ఈ విషయము తెలియదు. అంటే మనం పుట్టింది అనుభవించడానికి అనుకుంటాము, ఆ రకంగానే మన జీవన శైలి ఉంది ఇదివరకు. అంటే ఈ ధ్యాన మార్గంలోకి వచ్చే వరకు కూడా మనము పుట్టాము, చనిపోతాము, కానీ ఈ మధ్యలో మనం ఎంజాయ్ చేయాలి, దానికోసమే మనము ఈ జన్మ తీసుకున్నాము. ఆ రకంగానే డబ్బు సంపాదనలో కానీ మనం ఏ కార్యక్రమాలు చేసినా ఆ మార్గంలోనే మన జీవితం అనేది ఉండేది. ఎప్పుడైతే ఒక సద్గురువు మన జీవితంలోకి వచ్చారో అప్పుడు మనము ఈ ధ్యాన మార్గంలోకి వచ్చినప్పుడు ఆత్మే భగవంతుడు అనేది మనకి అర్థమవుతుంది. కానీ అర్థమవుతుంది, కానీ దానికి మనం జ్ఞానం అనేది ప్రతిరోజు తెలుసుకుంటూ ఉండాలి. అలా తెలుసుకుంటేనే మనం అసలు భగవంతుడు ఎవరు, ఎక్కడుంటారు, ఏం చేస్తారు, ఈ విషయాలన్నీ కూడా మనకి అర్థమవుతూ ఉంటాయి. అంటే చాలామంది కంట ఈ యోగ్యత అనేది ఉండదు. 90% కూడా మనకి ఏంటంటే ప్రాపంచికంలోనే ఉంటాం. మనందరం కూడా ఇందులోకి వచ్చే ముందు అలా ప్రాపంచికంలో ఉన్నవాళ్ళమే. ఎంతో కొద్ది మంది మాత్రమే ఈ ధ్యాన మార్గంలోకి, ఈ జ్ఞాన మార్గంలోకి వస్తారు అనేది అర్థమవుతుంది. అంటే ఈ జ్ఞానం నేర్చుకునే అర్హత కూడా ఈ ధ్యానం చేయడం ద్వారా మాత్రమే ఈ జ్ఞానం నేర్చుకోవడం జరుగుతుంది. అందుకు మనం ఎప్పుడూ కూడా సదా ఆ భగవంతుడికి, ఆ గురువుకి మనం ఎప్పుడూ కూడా ఎంతో కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే గురువు వచ్చిన తర్వాతే మనకి మనం ఆత్మ అనేది తెలుస్తుంది కాబట్టి. అంటే అంటే గురు సాక్షాత్ పరబ్రహ్మ అని చెప్తారు కదా, అంటే ఆ భగవంతుడు గురువుని మన జీవితంలోకి పంపించారు అంటే ఆ గురువే మనకి భగవంతుడు. ఆయనే మనకి ఆ ఆత్మ అంటే ఏంటి, మనము ఎవరము, ఎక్కడి నుంచి వచ్చాము, ఏమి చెయ్యాలి, ఈ మానవ జన్మ తీసుకున్నది ఎందుకు, ఇవన్నీ కూడా మనకి బోధించేది ఆ గురువే. కాబట్టి ఆయనకి సదా మనము కృతజ్ఞతతో ఉండాలి. అంటే సత్యం అంటే ఆత్మే, ఆత్మే అంటే ఆయనే పరబ్రహ్మ. ఆ సత్యమే ఆత్మ, ఆత్మే పరబ్రహ్మ. అంటే రకరకాల పేర్లతో మనము పిలుస్తాము, కానీ అదే సత్యము, అదే ఆత్మ, అదే పరబ్రహ్మ. ఎంతసేపు అంటే ఇది విషయం తెలియనంతసేపు మనం విగ్రహం భగవంతుడు, విగ్రహమే కరెక్ట్, అక్కడే భగవంతుడు ఉన్నాడు అని అనుకున్నాం. కానీ ఎప్పుడైతే గురువు మన జీవితంలోకి వచ్చారో అప్పుడు విగ్రహం కాదు, మనము ఆరాధించాల్సింది ఆత్మని అనేది మనకి అర్థమవుతుంది. అంటే మనము ఈ జ్ఞానం ఎలా తెలుసుకుంటాం అంటే పుట్టిన దగ్గర నుంచి కూడా మనము ఈ జ్ఞానాన్ని నేర్చుకుంటాము. అది మూడు రకాలుగా నేర్చుకుంటాము. అది ఫస్ట్ది మనము ప్రాపంచిక జ్ఞానము, రెండు శాస్త్ర జ్ఞానము, మూడు బ్రహ్మ జ్ఞానము. ఫస్ట్ ప్రాపంచిక జ్ఞానం గురించి తెలుసుకుందాం. అంటే మనము చదువుల రూపంలో నేర్చుకుంటాము ఈ జ్ఞానాన్ని, ప్రాపంచిక జ్ఞానాన్ని. అంటే చదివిన చదువుల వల్ల ఇది మనకి వస్తుంది ఈ జ్ఞానం అనేది. మనం ఆ టైంలో ఏంటంటే తమో గుణంలో ఉండడం వల్ల ఆ చదువు కూడా సరిగా ఎక్కదు. అంటే చదువుకుంటున్నారు కదా జ్ఞానం వచ్చేసిందంటే అందరూ ఒక స్థితిలో ఉండరు. కొంతమంది అది చూడగానే చదవగలుగుతారు, ఆ జ్ఞానం అర్థం చేసుకుంటారు. కొంతమంది అసలు అర్థం చేసుకోరు, వాళ్ళకి ఎక్కదు కూడా. అది దానికి కారణం ఏంటంటే వాళ్ళు తమో గుణంలో ఉండడం వల్లనే ఇది జరుగుతుంది. అంటే వాళ్ళకి సరిగా ఆలోచించే బుద్ధి ఉండదు. ఇక్కడ బుద్ధి అంటే ఆలోచించగలిగే శక్తి, గ్రహించగలిగే శక్తి, అంటే సరైన నిర్ణయం తీసుకునగలిగే శక్తి, దాన్నే బుద్ధి అంటాం. బుద్ధి అంటే ఈ శక్తి ఉంటేనే మనము ప్రాపంచికంలోనైనా ఆ చదువుల్ని అర్థం చేసుకోగలుగుతాము, ఆ జ్ఞానాన్ని పొందగలుగుతాము. అది అందట్లేదు, మనము నేర్చుకోలేకపోతున్నాము అంటే మనం తమో గుణంలో ఉన్నట్టు. అది అలా తమో గుణంలో ఉన్నప్పుడు మనకి అది ఏ జ్ఞానం, ఆ జ్ఞానం అనేది మనకి ఎక్కదు. అంటే ఎప్పుడు కూడాని ప్రాపంచిక చదువు కూడా కొంచెము మనకి బుద్ధి అవసరం అనేది ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చిన తర్వాత మనకి, అంటే అప్పుడు ఎక్కింది అంటే అది అప్పుడు ఆ కాస్త బుద్ధి వికసించడం వల్ల ఎక్కింది, లేకపోతే ఎక్కలేదు అంటే మనం తమో గుణం వల్ల ఆ బుద్ధి వికసించకపోవడం వల్ల మనకి ఆ జ్ఞానం అనేది అప్పుడు ఎక్కలేదు అనేది కూడా మనకి అర్థమైంది. తమో గుణంలో ఉన్న వారికంట ఆకలి, నిద్ర, మూర్ఖత్వం, ఈ మొండితనం ఉండడం వల్ల వీళ్ళకి ఏంటంటే మేధస్సు బుద్ధి అనేది పెరగదు. ఎందుకంటే వాళ్ళు ఆ తమో గుణంలో ఉండడం వల్లనే వీళ్ళకి మేధస్సు పెరగడం అనేది ఉండదు. ఆ రోజులు గడిసే కొద్దీ మనము జన్మలు తీసుకుంటూ ఉంటాము కదా, ఆ తీసుకుంటూ ఉన్న క్రమంలో తమో గుణం నుంచి రజోగుణానికి రావడం జరుగుతుంది. ఆ రజోగుణంలో వచ్చినప్పుడు కాస్త ప్రాపంచిక చదువులు ఎక్కడము అంత మంచిగా ఆ జ్ఞానాన్ని పొందుతాం. కానీ ఇక్కడ రజోగుణంలో ఉండడం వల్ల అహంకారం అనేది ఉంటుంది. ఆ అహంకారం వల్ల వీళ్ళకి భగవంతుని తెలుసుకోవాలనే ఆ ఆశ, తెలుసుకోవాలనే ఉద్దేశం కూడా ఉండదు. ఎందుకంటే అది రజోగుణంలో ఉండడం వల్ల. ఈ రజోగుణంలో ఉండడం వల్ల అహంకారం వల్ల ఏంటంటే వీళ్ళు ఎవరిని కూడా గౌరవించరు. ఈవెన్ తల్లిదండ్రులను కూడా వీళ్ళు గౌరవించరు. అంటే వాళ్ళు ఎంత స్థితికి వచ్చాము, ఎంత బాగా సంపాదించుకున్నాము, ఎంత మంచి పేరు సంపాదించుకున్నాము అన్న అహంకారంలో ఉంటారు. కానీ ఆ స్థితికి కారణమైన ఆ తల్లిదండ్రులను కూడా వీళ్ళు గౌరవించని స్థితిలో ఉంటారు. సో అదేంటంటే రజోగుణంలో ఉండడం వల్ల. అంటే తల్లిదండ్రులే కారణం అనే దాన్ని కూడా వాళ్ళు ఒప్పుకోరు. ఈ ఆ అహంకారం వల్లే ఇది ఒప్పుకోరు. అంటే అసలు ఆ దృష్టి కూడా వాళ్ళకి రాదు. వాళ్ళు చేసిన త్యాగం కానీ ఏమీ కూడా వీళ్ళు గ్రహించరు. అంటే ఇక్కడ దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళకి బుద్ధి పూర్తిగా వికసించలేదు అనేది. అంటే చదువులు ఎక్కుతున్నాయి, కొద్దిగా బుద్ధి వికసించింది కానీ పూర్తిగా వికసించలేదు. కాబట్టి వీళ్ళకి అహంకారం అనేది ఉంటుంది. అంటే ప్రాపంచిక జ్ఞానం వల్ల బుద్ధి పూర్తిగా వికసించకపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ జ్ఞానం ఎంత పొందినా కూడా వాళ్ళకి సేవ అనేది తెలియదు, సేవ అనేది తెలియదు. అలాగే వాళ్ళకి సంస్కారం కూడా రాదు. అంటే అది ఆ జ్ఞానం ఏంటంటే ఆ ప్రాపంచిక జ్ఞానం సంస్కారం అనే దాన్ని నేర్పదు. ఇది రజోగుణంలో ఉండడం వల్ల. ఇంకా నాది, ఇది నాది, నేనే ఉండాలి, నేనే బ్రతకాలి బాగా అనే ఉద్దేశంలో ఉండడం వల్ల వీళ్ళు ఏం చేస్తారంటే ఎదుటి వాళ్ళకి నష్టం కలిగించడానికి కూడా వెనుకాడరు. వాళ్ళు సుఖంగా ఉండడానికి ఎదుటి వాళ్ళకి నష్టం కలిగించడానికి కూడా వీళ్ళు వెనుకాడకుండా ఉంటారు. కానీ ఈ చదువులు అనేవి, ప్రాపంచిక చదువులు అనేవి మనకేంటంటే పొట్ట నింపడానికి, బ్రతకడానికే తప్ప మన భగవంతుడిని తెలుసుకోవడానికి ఉపయోగపడవు. కానీ భగవంతుడిని అన్వేషించడానికి ఈ చదువులు ఉపయోగపడవు. కానీ సాత్విక గుణంలోకి వస్తేనే అప్పుడు మనము భగవంతుడిని అన్వేషించాలనే కోరిక వస్తుంది. ఇక్కడ వీళ్ళకి సాత్విక గుణం అనేది ఉండకపోవడం వల్ల అది జరుగుతుంది. రెండోది శాస్త్రజ్ఞానం. శాస్త్రజ్ఞానం అంటే శాస్త్రాలను చదవడం ద్వారా నేర్చుకునే జ్ఞానం. వీళ్ళని పండితులని కూడా అంటారు, పండితులు అంటారు వీళ్ళని. సో వీళ్ళు ఏంటంటే పండితులకి కూడా చాలా అహంకారం ఉంటుందంట. ఏంటంటే మాకు చాలా గ్రంథాలు చదివాము, మాకు ఆ జ్ఞానం వచ్చు, అది నాకు బాగా తెలుసు, నేను చెప్పగలుగుతున్నానని ఈ అహంకారము ఉంటుంది. ఎందుకంటే వాళ్ళలో ఇంకొంత రజోగుణం ఉండడం వల్ల వాళ్ళకి అహంకారం అది ఉంటుంది. అంటే వాళ్ళు నేర్చుకున్న విషయం గురించి వాళ్ళు అనర్గళంగా మాట్లాడగలుగుతారు, అందరికీ చెప్పగలుగుతారు. ఇక్కడ అందరికీ చెప్తారు. వీళ్ళ మీద ఏంటంటే ఇలా చెప్పడం వల్ల ఏంటంటే కొంచెం సాత్విక గుణం అనేది కూడా ఉంటుంది. పూర్తిగా రజోగుణం అంటే కాదు, కొంతవరకు సాత్విక గుణం కూడా ఉంటుంది. అందువల్లనే వాళ్ళకి శాస్త్రజ్ఞానం అనేది అబ్బుతుంది. కానీ రజోగుణం ఉండడం వల్ల అహంకారం అనేది వీళ్ళకి ఉంటుంది. అంటే సాత్విక గుణంలోకి వచ్చే వరకు కూడా భగవంతుణ్ణి తెలుసుకోవాలనే బుద్ధి, ఆ ఉద్దేశం మనకి ఉండదు అనేది ఇక్కడ చెప్పారు. అంటే భగవంతుని తెలుసుకోవాలని ఉంది, కానీ తెలుసుకోవట్లేదు అంటే అహంకారం ఉంది అనేది అక్కడ అర్థం చేసుకోవాలి. అందుకే వారిని చాలాసార్లు చూస్తూ ఉంటాం మనం, యూట్యూబ్లోనే కానీ టీవీల్లో కానీ చూస్తూ ఉంటాం. ఎన్నో ప్రవచనాలన్నీ ఇస్తూ ఉంటారు, ఎంతో చాలా ఆధ్యాత్మిక గ్రంథాల గురించి వాళ్ళు విపులంగా చెప్పగలుగుతారు. కానీ రజోగుణంలో ఉంటే వాళ్ళు చెప్తారు కానీ ఆచరించరు. అంతే, అంటే వాళ్ళు ఏం చెప్పారో అంతవరకే వాళ్ళు చెప్తారు కానీ వాళ్ళు ఆచరించరు. అది రజోగుణంలో ఉంటే. సాత్విక గుణంలో ఉంటే అది వాళ్ళు కాస్త ఆచరించి చెప్పగలుగుతారు. అంటే వీళ్ళకి ఏంటంటే ధనాకర్షణ, జనాకర్షణ అనేది బాగా ఉంటుంది. ప్రపంచంలో అందరూ వీళ్ళని గౌరవంగా చూస్తారు. మనము చూస్తూ ఉంటాము. ఇప్పుడు ఎందుకు మనము పంతులు గారి దగ్గరికి వెళ్తాము, మనం ఎంతో గౌరవంగా చూస్తాము. అది చూసేది ఎందుకు? వాళ్ళకి ఆ శాస్త్ర జ్ఞానం వాళ్ళకి వచ్చు, వాళ్ళు చదువుకున్నారు అనే ఉద్దేశంతోనే మనము ఆ రకమైన గౌరవం కూడా వాళ్ళకి ఇస్తూ ఉంటాము. అదే అహంకారానికి పోయి నన్ను ముట్టుకోకు, నా అలాగే నువ్వు దూరంగా ఉండు, బయట నుంచో అలాగంటే మాత్రం అది ఆ వాళ్ళు రజోగుణంలో ఉండడం వల్ల వాళ్ళకి అహంకారం అనేది ఉంటుంది. ఇట్లాంటివి మన జీవితంలో ఎక్కడో దగ్గర మనము చూసే ఉంటాము తప్పకుండానే. అంటే తర్వాత ఏంటంటే ఈ మనము శాస్త్రజ్ఞానమైన ఈ ప్రాపంచిక జ్ఞానమైన మనకి మోక్షాన్ని ఇవ్వవు. సో ఈ శాస్త్రజ్ఞానం కానీ ఈ మనకి ఆధ్యాత్మిక జ్ఞానం ఎంత నేర్చుకున్నా కూడా అవి మోక్షాన్ని ఇవ్వవు. నెక్స్ట్ వన్ బ్రహ్మజ్ఞానం. బ్రహ్మజ్ఞానం అనేది అంటే బ్రహ్మజ్ఞానం అనేది బ్రహ్మ అంటే ఇక్కడ మనం ఆత్మజ్ఞానం, ఆత్మకి సంబంధించిన బ్రహ్మజ్ఞానం. బ్రహ్మజ్ఞానం అనేది అనేక జన్మల నుంచి వచ్చే జ్ఞానం.
అనేక జన్మల నుంచి వచ్చే జ్ఞానం. ఈ బ్రహ్మజ్ఞానం ఎవరు బోధించగలరు? యోగులు, సద్గురువులు, వీళ్ళే మనకి బోధించగలుగుతారు. ఎందుకంటే అంటే బ్రహ్మజ్ఞానం అంటే అది భగవంతుడి గురించి చెప్పేది. భగవంతుడు ఎవరు, ఎక్కడుంటారు, ఎవరిని పాలిస్తారు, ఏం చేస్తారు అనే విషయాల్ని వీళ్ళే మనకి బోధించగలుగుతారు. ఇవన్నీ తెలిపేదే బ్రహ్మజ్ఞానం. వీటిని యోగులు కానీ మనకి సద్గురువులు కానీ తెలియచేస్తారు. అందుకే బ్రహ్మజ్ఞానం నేర్చుకుంటేనే మనకి సరైన జ్ఞానం అందినట్టు. అంటే విగ్రహంలో దేవుడిని చూసినంతసేపు కూడా మనలో గుణాలు అనేవి మారవు. ఆ గుణాలు అలాగే ఉంటాయి. ఆ భగవంతుడి దగ్గరికి వెళ్తాము, ఆ విగ్రహం దగ్గరికి వెళ్తాము, గుడికి వెళ్తాము, దండం పెట్టుకుంటాము, ఆ కాసేపు చాలా జాగ్రత్తగా ఉంటాము, శుభ్రంగా స్నానం చేస్తాము, వెళ్తాము, ఆ రోజు నాన్ వెజ్ తినకూడదు అనుకుంటాం, మానేస్తాం. మళ్ళీ బయటకు వచ్చి మనం చేసేదేంటి? సో ఇవన్నీ భగవంతుడు చూడ్డా? గుళ్ళో ఉంటేనే చూస్తాడా? బయట ఉన్న కూడా చూస్తాడు. అప్పుడు మనకి గుణాలు అనేవి మారవు. కానీ సద్గురువు మనకి భగవంతుడు ఎవరో చెప్పినప్పుడు మనకి ఆ దిశగా మనము ప్రయత్నిస్తున్నప్పుడు మనలోని గుణాలు ఈ జ్ఞానం నేర్చుకోవడం ద్వారా కొద్ది కొద్దిగా మారుతూ ఉంటాయి. అంటే మనం ఆత్మ ఉన్నతికి ప్రయత్నిస్తున్న దిశలో మన గుణాలు మారడం అనేది ముఖ్యం. ఇక్కడ ఏవైతే మనం ఇక్కడ జీవహింస చేసేవాళ్ళం ఇదివరకు, మన జీవితాల్లోకి పత్రిసారు వచ్చిన తర్వాత జీవహింస అనేది ఎంత పాపం అనేది ఆయన చెప్పడం ద్వారా చాలా చాలా వరకు అందరం కూడా ఈ జీవహింస మానేసాము, నాన్ వెజ్ తినటం మానేసాము. అలాగే మానేయటమే కాదు, ఈ ప్రచారాన్ని చేస్తున్నాము. తెలుసున్న వాళ్ళందరికీ ఇది ఎందుకు తినకూడదు, ఎందుకు పాపం అనే విషయాన్ని కూడా మనము చెప్తూ ఉన్నాము. అంటే మనము ఈ బ్రహ్మజ్ఞానం అనేది తెలుసుకోవడం ద్వారా మనలో గుణాలు మారడమే కాకుండా మన ప్రవర్తనలు కూడా మారుతూ ఉంటాయి. అంటే మనము మానవ జన్మ తీసుకున్నాము అంటే మనం ఏంటంటే ఆ భగవంతుడు ఎవరో తెలుసుకోవటానికి అనే విషయాన్ని మనకి మనము జీవితంలోకి గురువు వచ్చినప్పుడు మాత్రమే అది తెలుస్తుంది. అక్కడి నుంచి మనం ఎవరో తెలుసుకుంటాము, ఆ భగవంతుడు ఎవరో తెలుసుకోవడానికి, ఆత్మ ఎవరో అని తెలుసుకోవడానికి ఈ దిశగా మనము పయనించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ బ్రహ్మజ్ఞానం అనేది చాలా ముఖ్యమైనది మన జీవితాల్లో. అంటే మనము ఏంటంటే మనము ఆత్మే భగవంతుడు అని తెలుసుకున్నప్పుడు ఏం చేస్తామంటే ఆ ఆలోచన వచ్చి ఆ దిశగా ప్రయాణం చేస్తున్నప్పుడు మనలో అహంకారం అనేది తగ్గుతూ ఉంటుంది. అలాంటి వారంట అప్పుడు ఏం చేస్తారు, అందరిలోని ఆ భగవంతుడే ఉన్నాడు అనేది తెలుస్తుంది. కాబట్టి అప్పుడు మనలో అహంకారం కూడా నెమ్మదిగా తగ్గడం మొదలు పెడుతుంది. ఎందుకంటే ఎవరిని కోప్పడినా ఆయనలో, వాళ్ళలో ఉన్నది, మనలో ఉన్నది, సమస్త జీవులలో ఉన్నది ఆ భగవంతుడే. భగవంతుడి మీద మనకి కోపం ఏంటండి? వాళ్ళ మీద కోపడ్డాము అంటే వాళ్ళ ఆత్మ ఆత్మ భగవంతుడు, ఆ భగవంతుడి మీదే మనం కోపడ్డాము. ఆ భగవంతుడు అయిన ఆత్మ మీదే మనం కోపడ్డం, వాళ్ళకి నష్టం చేయడం చేస్తున్నాము అంటే ఎవరికి చేస్తున్నాం? ఆ భగవంతుడికే. అంటే మనకి మనము ఆ భగవంతుడమే. కాబట్టి వాళ్ళకి చేయడమే కదా, అది మనకి మనమే చేసుకుంటున్నాం నష్టం. ఈ విషయాలు మనకి గురువు వచ్చిన తర్వాత ఈ జ్ఞానం నేర్చుకునే కొద్ది మనకి ఒక్కొక్కటి తెలుస్తూ ఉంటుంది. ఆ దిశగా వెళ్ళినప్పుడు మనలోని గుణాలు మార్చుకుంటూ, మన ప్రవర్తన అంతా మార్చుకుంటూ మనము ఆత్మ ఉన్నతికి ప్రయత్నిస్తూ ఉంటాము. అందుకని ఏంటంటే సరి అయిన ధ్యానాన్ని మనకి అంటే ఈ దిశగా ప్రయాణం చేయటానికి మనకి ఒక సరైన ధ్యాన మార్గాన్ని మనకి పత్రిగారు బోధించారు. అదే శ్వాస మీద ధ్యాస ధ్యాన మార్గం. శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయడం వల్ల ఏం జరుగుతుందంటే మనం శరీరము మనసు స్థితికి దాటి మనము ఆత్మస్థితికి చేరుకుని ఆత్మ అంటే ఏంటో తెలుసుకుని ఆ సాధన ద్వారా అనుభవంలోకి తెచ్చుకుంటాం. అంటే అనుభవంలోకి తెచ్చుకోవడం అంటే ఆత్మానుభవం అనుభవంలోకి తెచ్చుకుంటాం. శరీర స్థితిని మనసు స్థితిని దాటాలి, మనం ఆత్మ స్థితికి చేరాలి. ఆత్మ ఏమిటో తెలుసుకుని దాన్ని మనము అనుభవంలోకి తెచ్చుకుంటాం. అది ఎలా జరుగుతుంది? సరి అయిన ధ్యాన సాధన. అదే మనకి పత్రిగారు ఇచ్చిన శ్వాస మీద ధ్యాస ధ్యాన మార్గం. అంటే ఏ అనుభవం అంటే అందరూ ఒకటే అనే అనుభవం అంటే ఇక్కడ అనుభవంలో తెచ్చుకుంటామంటే అందరూ ఒకటే అనే భావం అనుభవంలోకి తెచ్చుకుంటాము. ఈ అనుభవం శ్వాస మీద ధ్యాస పెడితే కానీ రాదు. అందరూ ఒకటే అంటే అందరిలోని ఉన్నది ఒకటే అనేది ఆ భగవంతుడి ఆ పరమాత్మ అనే విషయం మనం అనుభవంలోకి తెచ్చుకుంటాము. ఆ దిశగా మనము అలాగే చూస్తూ మన ప్రవర్తన అలాగే ఉంటుంది, మన వ్యవహార శైలి కూడా అట్లనే ఉంటుంది. అంటే ఆయన శ్వాస మీద ధ్యాస ధ్యానము కరెక్ట్ అయినదని చెప్పినా కూడా చాలామంది రకరకాల ధ్యానాలు చేస్తున్నారు. దానివల్ల ఏమాత్రము లాభం ఉండదు. ఎందుకంటే చెప్పారు పత్రిగారు, ఏ నామము వద్దు, ఏ మంత్రము వద్దు, ఏ రూపము వద్దు అనేది మనకి చెప్పడం జరిగింది. అంటే ఏదో ఒక నామం చెప్పుకుంటూ లేకపోతే ఓ రూపాన్ని ఊహించుకుంటూ ఏదో మంత్రం జపించుకుంటూ ఇవన్నీ కూడా ధ్యానం కాదు. అవన్నీ కూడా ధ్యానం కాదు. కరెక్ట్ అయిన ధ్యానం ఏంటంటే శ్వాస మీద ధ్యాస ధ్యానం మాత్రమే. అది చేయడం వల్లే మనము మోక్షాన్ని పొందగలము, ఆ ఆత్మానుభూతిని పొందగలము. చాలామంది ధ్యానాల్లోకి వెళ్ళి ఈ సరికాని ధ్యానాల్లోకి వెళ్ళి నాకు ఏమీ తెలియట్లేదు, నాకేమీ రావట్లేదు అని చాలామంది చెప్తున్నారు. దానికి కారణం ఒక్కసారి ఎవరిని వాళ్ళు చెక్ చేసుకోవాలి, మనం ఏ ధ్యానంలో ఉన్నాం, అది కరెక్టా కాదా. ఎందుకంటే ఎవరి ఆత్మ ఉన్నతికి వాళ్ళమే మనం ట్రై చేయాలి. కాబట్టి ఆ నిర్ణయం, సరైన నిర్ణయం తీసుకుని సరైన సద్గురుని అనుసరించాల్సిన అవసరం మనకే ఉంది. ఆ నిర్ణయం మనమే తీసుకుని మనము ఆ దిశగా మనము ప్రయాణించాలి. కాబట్టి సరైన సాధన శ్వాస మీద ధ్యాస ధ్యానం మాత్రమే. అదే మనకి పత్రి గారు చెప్పారు, దాన్నే మనము అనుసరించాలి. అంటే పతంజలి మహర్షి కూడా చెప్పారు నిర్విషయ మన ధ్యానం అని. అంటే మనసుని నిర్విషయం చేసుకోవాలి అంటే మనము ఎప్పుడు కూడా ఆలోచన రహిత స్థితికి వెళ్ళాలి. ఆలోచన రహిత స్థితి అంటే మనం ఏ ఆలోచన లేని స్థితికి వెళ్ళాలి. అదే ధ్యానం అనేది తెలుసు. మరి ఇప్పుడు ఈ గైడింగ్ ద్వారా నువ్వు ఆలోచన రహిత స్థితికి వెళ్ళినప్పుడు ఎవరో ఒకళ్ళు మాట్లాడుతున్నారు, మాట్లాడినప్పుడు నువ్వు ఆ మాట వింటున్నావు అంటే అక్కడ నీ మనసు పనిచేస్తుంది. పని చేస్తున్నప్పుడు అది ధ్యానం ఎలా అవుతుంది? కాదు కదా. సో కాబట్టి సరి అయిన ధ్యాన సాధన మనము తప్పకుండా చేయాలి. ఆ చేయడం ద్వారా మనము భగవంతుని తెలుసుకుంటాము, అలాగే మనం మోక్షానికి దగ్గర అవుతాము, ఆ ఆత్మానుభూతి కూడా కలుగుతుంది. కాబట్టి గురువు ఏది చెప్పాడో అదే మనము చెయ్యాలి. వాళ్ళు ఆచరించి కరెక్టా కాదని తెలుసుకున్నది మాత్రమే చెప్తారు సద్గురువులు, అంతేగాని ఏది పడితే అది మనకి చెప్పరు. అది సద్గురువుల లక్షణం. అంటే చాలామంది పగలంతా కూర్చుని రాత్రంతా ధ్యానం చేయటం ఇవి కూడా కరెక్ట్ కాదు. మనం రాత్రంతా ధ్యానం చేస్తున్నాము అంటే ఎక్కడి దగ్గర పడుకుంటాము, అది కూడా కాదు. మనము టైం ఉన్నప్పుడు అంటే ధ్యానానికి కూర్చునేటప్పుడు కూడా మనము చాలా ప్రిపేర్డ్గా ఉండాలి. ఎలాగంటే మన శరీరం అలసిపోకుండా, రకరకాల ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో కూర్చోవడం వల్ల మనకి ధ్యానం అనేది కుదురుతుంది. ఇవన్నీ కూడా మనము చెక్ చేసుకుని వాటిని సరి చేసుకుంటే మన ధ్యానం అనేది చాలా బాగా కుదురుతుంది. దాని ద్వారా మనకి ఏంటంటే ఈ ఆత్మజ్ఞానం తెలుసుకోవడం వల్ల మనకి భగవంతుడు ఎవరు, ఎక్కడుంటారు, ఏం చేస్తారు అనే విషయాలు కూడా మనకి అర్థమవుతాయి. అంటే ప్రాపంచిక జ్ఞానము, శాస్త్రజ్ఞానం అనేది అనుభవంలోకి రాదంటండి. మనకి ఈ అనుభవంలోకి వచ్చేది ఏంటంటే బ్రహ్మజ్ఞానం మాత్రమే. అందుకని మనం భగవంతుడు అంటే అంతటా ఉన్నాడు అనే అనుభవంలోకి మనం బ్రహ్మజ్ఞానం తెలుసుకోవడం ద్వారా మాత్రమే మనకి అర్థమవుతుంది. అంటే ఈ తెలుసుకోవడం వల్ల ఏంటంటే మనము అంతటా భగవంతుడు ఉన్నాడు, ఏది చేసినా భగవంతుడు చూస్తూనే ఉంటాడు కదా. ఇప్పుడు అంతటా భగవంతుడు ఉన్నాడు అన్నప్పుడు నువ్వు గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చి బయట వచ్చి ఏదో చేస్తుంటే చూడడని కాదు కదా, అంతా చూస్తాడు. కాబట్టి మన ప్రవర్తన అలా ఉండకూడదు అనే విషయాన్ని కూడా మనం ఈ బ్రహ్మజ్ఞానం ద్వారా తెలుసుకోవడం ద్వారా కూడా మనము మార్పులు తెచ్చుకుంటాం. ఈ క్రమంలో ఒక కథని చెప్పారు అమ్మ, అది చెప్తాను. ఒక ఊర్లో అంట ఒక రాజు ఉంటారంట. ఆయన ఏంటంటే, ఆయన ఒకసారి ఆయనకి సడన్గా అసలు ఆ భగవంతుడు అంటే ఎవరు, ఎక్కడుంటారు, ఎవరిని పాలిస్తాడు, ఆయన ఏం చేస్తాడనే క్వశ్చన్స్ ఆయన వచ్చినాయి. అంటే ఆయన కొంచెం తమో గుణం నుంచి రజోగుణం నుంచి దాటి సాత్విక గుణంలోకి వచ్చినట్టున్నారు. ఆయనకి తెలుసుకోవాలనే కోరిక వచ్చింది. కానీ ఇంకా రజోగుణం తమో గుణం ఉండి ఉంటుంది, దాని గురించి ఆయనకి అర్థం కావడం లేదు, ఆయనకి ఎవరైనా చెప్పాలి. సో దాని గురించి ఆయన ఏం చేశారంటే ఆ మంత్రి గారిని పిలిచి ఈ మూడిటికి ఆన్సర్ చెప్పమన్నారట. మంత్రి గారు నాకు తెలియదు అని అంటే, సరే అయితే ఒక వారం రోజుల్లోగా నువ్వు తెలుసుకుని నాకు చెప్పు, ఒకవేళ నువ్వు చెప్పలేదంటే నీకు మరణదండన ఉంటుంది అని చెప్తారంట. అప్పుడు ఆ మంత్రి చాలా ట్రై చేస్తారంట, అసలు భగవంతుడు ఎవరు, ఎక్కడుంటారు, ఎవరిని పాలిస్తారు, ఏం చేస్తారు అనేది దాన్ని తెలుసుకోవడానికి. కానీ రోజులు గడుస్తున్న ఈ వారం రోజులు గడుస్తున్న చాలా చాలా వర్రీగా ఉంటారంట. ఆయన వర్రీ చూసి ఆయన దగ్గర పనిచేసే ఒక సేవకుడు అడుగుతాడంట, ఎందుకు మీరు ఇంత వరిగా ఉన్నారు అని అడిగితే ఆయన చెప్తాడంట, ఇలాగ మహారాజు నన్ను ఇలాగ ఆన్సర్ తెలుసుకుని చెప్పమన్నారు ఈ విషయాలకి, కానీ నాకు తెలియదు కాబట్టి నాకు ఎలాగా నా మరణదండన ఉంటుంది కాబట్టి నేను భయపడుతున్నాను అనేది చెప్తాడండి. చెప్తే ఆయన సరేనండి అయితే మీరు రాజుగారి దగ్గరికి వెళ్ళి ఈ క్వశ్చన్లకి నేనే ఆన్సర్ చెప్పడం నా సేవకుడైనా చెప్పగలడు అనే విషయం చెప్పమంటారంట. అప్పుడు ఆ మంత్రి రాజుగారి దగ్గరికి వెళ్ళి ఇలాగ నేను చెప్పడం ఏంటి, మా మంత్రి నా దగ్గర ఉన్న సేవకుడైనా చెప్పగలడు అనే విషయం ఆ రాజుగారికి చెప్తారంట. ఆ రాజుగారు సరే అయితే రేపు పొద్దుట తీసుకురమ్మని చెప్తారంట. నెక్స్ట్ డే వెళ్తారంట. వెళ్ళినప్పుడు రాజు ఆ సేవకుడిని అడుగుతాడంట, నీకు ఈ విషయాలకి ఆన్సర్ జవాబు తెలుసా అనేసి. అప్పుడు ఆ సేవకుడు నాకు తెలుసు అని చెప్తాడంట. ఓకే అయితే చెప్పమంటాడంట. అప్పుడు ఆ సేవకుడు మళ్ళీ రాజుని అడుగుతాడు, మీకు తెలుసా ఈ వీటికి జవాబులు అంటే నాకు తెలియదు అని చెప్తారంట రాజు. చెప్పినప్పుడు అంటే దీన్ని బట్టి ఏంటంటే నాకు జవాబులు తెలిసినాయి అంటే నేను గురువుని, మీకు తెలియదు అంటే మీరు శిష్యుడు. రాజు ఎప్పుడైనా తెలిసిన గురువు పైన కూర్చోవాలి, తెలియని శిష్యుడు కింద కూర్చోవాలి అని చెప్తాను. అంటే అప్పుడు ఆ రాజు మామూలుగా ఆయన రజోగుణంలోనో తమో గుణంలోనో ఉంటే ఆయనకి మరణదండన అయిపోయేది. కానీ ఆయన కొంచెం సాత్విక గుణంలోకి వచ్చారు కాబట్టి సరే అయితే మీరు సింహాసనం మీద కూర్చోమని ఆ సేవకుడిని సింహాసనం మీద కూర్చోబెట్టి రాజు కింద కూర్చున్నారట. కూర్చున్నారంటే అయితే సరే ఫస్ట్ క్వశ్చన్ భగవంతుడు ఎవరు, ఎక్కడుంటారు అని అడిగితే ఆ సేవకుడు అడిగాడంట, ఒక గిన్నెలో పాలు తెప్పించండి నేను. ఆ పాలు తెప్పిస్తే ఆ పాలను చూపించి ఆ రాజును అడుగుతాడంట, ఇందులో నెయ్యి ఉందా అని అడిగితే ఆ రాజు ఆ పాల వంక చూసి ఆ ఉంది అని అంటాడంట. ఓకే నెయ్యి ఉందా ఎలాగా చెప్పమంటే అప్పుడు ఆయన ఆ ప్రాసెస్ చెప్తాడు. ఎట్లా అంటే ఈ పాలని బాగా మరిగించి పాలు తోడు పెడతా అంటే మనం మజ్జిగేసి తోడు పెడతాము, ఆ పెరుగు అయిన తర్వాత దాన్ని బాగా చిలికితే వెన్న వస్తుంది, ఆ వచ్చిన వెన్న కాస్తే గనక నెయ్యి అవుతుంది అనేది చెప్తారు. అంటే ఇది ఒక ప్రాసెస్ ప్రకారం జరుగుతుంది అనే విషయం చెప్తారు.
అలాగే అప్పుడు ఆ సేవకుడు చెప్తాడంట, ఇది ఎలాగైతే ఒక ప్రాసెస్ ప్రకారం జరిగి బయటకి మీకు నెయ్యి అనేది వస్తుందో, అలాగే శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయడం వల్ల ధ్యానం అనే ప్రాసెస్ ద్వారా మాత్రమే మీలో ఉన్న ఆత్మను, ఆ భగవంతుని తెలుసుకోగలుగుతాము. ఆ ఆత్మే భగవంతుడు, ఆయన మీలో ఉన్నాడు, అంతటా ఉన్నాడు అనేది చెప్తాడంట. ఓకే, రెండో క్వశ్చన్, ఎవరిని పాలిస్తాడు అని. అంటే అప్పుడు ఆయన సేవకుడు అడుగుతాడంట, ఒక దీపం తెప్పించమంటే ఒక దీపం తెప్పిస్తాడు. దీపం తెప్పించిన తర్వాత ఆయన రాజును అడుగుతాడంట, దీపం వెలుగు ఎలా వస్తుంది అని. అప్పుడు ఆ రాజు చెప్తాడంట, దీపం వెలుగు చూసి చుట్టూ ఉంది అన్నిట అంత వెలుగు సేమ్ వెలుగు వస్తుంది అని అంటే, అప్పుడు చెప్తాడు ఆ సేవకుడు, దీపం వెలుగు అంతటా ఎలా ఉంటుందో అలాగే భగవంతుని యొక్క ప్రకాశం అందరి మీద అంతటా ఉంటుంది, ఒకేలా ఉంటుంది అనేది చెప్తాడండి. అలాగే భగవంతుడు కూడా అందరినీ పరిపాలిస్తాడు అనేది విషయం చెప్తాడు. తర్వాత అంటే ఏమి చేస్తుంటాడు అని అడుగుతాడు మూడో క్వశ్చన్. భగవంతుడు ఏమి చేస్తుంటాడు అంటే ఆయన ఏదైనా చేయగలరు, ఒకటి చేయటం కాదు, ఏదైనా చేయగలడు. ఒక సేవకుడిని తీసుకెళ్ళి సింహాసనం మీద కూర్చోబెట్టగలడు. అలాగే ఆ సింహాసనం మీద ఉండాల్సిన రాజును తీసుకుని వెళ్ళి క్రింద కూడా కూర్చోబెట్టగలడు అని చెప్తాడంట. కరెక్టే కదా, అదే జరిగింది ఆయన ఈ జవాబులు చెప్పే ముందు. సో అప్పుడు రాజుకి అర్థమవుతుంది, నాకు అర్థమైంది ఇప్పుడు అని అంటే భగవంతుడు ఏదైనా చేస్తాడు, ఎక్కడైనా ఉన్నాడు అనే విషయం ఆయనకి అర్థమవుతుంది. దీన్ని బట్టి మనకేంటంటే ఈ ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం వస్తే భగవంతుడు ఎవరు, ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తారనే విషయాలు మనకి అర్థమవుతుంది. ఇది బ్రహ్మజ్ఞానం తెలియడం ద్వారా మనకి అర్థమవుతుంది అనే విషయం తెలుసుకోవాలి. కాబట్టి మనం మన యోగ మార్గంలో, ఈ ధ్యాన మార్గంలోకి వచ్చినప్పుడు మనకి బ్రహ్మజ్ఞానం తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం తెలుసుకోవడం చాలా ముఖ్యం. అందుకే ప్రాపంచిక జ్ఞానంలో ఉన్నప్పుడు లేదు శాస్త్ర జ్ఞానంలో ఉన్నప్పుడు ఇవేమీ మనకి అర్థం కాదు, భగవంతుడిని తెలుసుకోవాలనేది మనకి అర్థం కాదు. కాబట్టి మనకి ఈ బ్రహ్మజ్ఞానం అనేది చాలా ముఖ్యము. ఇది మనకి జీవితంలోకి ఒక గురువు వచ్చిన తర్వాతే మనకి అర్థమవుతుంది. అంటే మనకి గురువు వచ్చిన తర్వాత ఏమవుతుంది, ఈ బ్రహ్మజ్ఞానం కావాలని మనము మోక్షానికి పొందాలంటే ఇది మనకి తెలిసి ఉండాలి. దీని ద్వారా మనము మోక్షానికి దగ్గర అవుతామని అర్థమవుతుంది. కాబట్టి మనం బ్రహ్మజ్ఞానం నేర్చుకోవాలి. ధ్యానంలోకి వచ్చి ధ్యాన మార్గంలోకి వచ్చి ధ్యానం చేస్తున్నాము, కానీ అట్ the same time మనము జ్ఞానం అనేది ప్రతిరోజు ఎంతో కొంత నేర్చుకుంటూ ఉండాలి. ఇవి మనకి గురువుల ద్వారా లేదు సజ్జన సాంగత్యాల ద్వారా నేర్చుకుంటాము ఈ ధ్యాన మార్గంలో. అలాగే మనకి గ్రంథాలు చదువుతాం, సద్గ్రంథాలు మనం చదువుతాం. ఇప్పుడు అంటే మనకి పత్రి గారు చెప్పారు, సద్గ్రంథాలు చదవండి, రకరకాల గ్రంథాలు ఉన్నాయి, అన్నీ చదవండి. అన్నీ చదివితే దానివల్ల కూడా జ్ఞానం వస్తుంది. కానీ ఏంటంటే అది మనం ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత చదివినప్పుడు మనకి అర్థమైంది ఒక రీతిగా ఉంటే, అంతకు ముందు ప్రాపంచికంలో ఉన్నప్పుడు చదివినప్పుడు అర్థమయ్యేది ఒక రీతిగా ఉంటుంది. కాబట్టి మనము ఈ బ్రహ్మ జ్ఞానాన్ని మన గురువుల ద్వారా కూడా చాలా బాగా తెలుసుకో, దీని ద్వారా మనం మోక్షానికి దగ్గర అవ్వచ్చు. సో కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన